నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను పిట్టెలకు కాకులకు ఏమి ఇట్లా పెడతానో నీళ్లు చూపిస్తాయా, ఎప్పుడు పెడతాను నేను ఇట్లా. ఇక చూడండి, ఇవి కొబ్బరి చిప్పలు. మనం కొబ్బరి బొండ తెచ్చుకొని తాగుతాం కదా, ఇవి చల్లగా ఉంటాయి నీళ్ళు కూడా ఇందులో. ఇక మధ్యలో కట్ చేయాలి, మధ్యలో కట్ చేసి ఇగో ఇట్లా చెట్ల మధ్యలో ఇట్లా పెట్టినామంటే కింద కూడా మట్టి నాని ఉంటది కదా, అది కూడా చల్లగా ఉంటది. ఈ ఆకుల మధ్యలో దీంట్లో కూడా చల్లగా ఉంటది అన్నట్లు ఇట్లా పెడతా నేను. ఎప్పుడేమో నేను గోడల మీద చిప్పల్లో పోసి పెడుతుంటాను, మట్టి దాంట్లో పోసి పెడుతుంటే. నాకు ఇప్పుడు ఈసారి ఈ ఐడియా వచ్చింది, ఈసారి ఇవి పెడుతున్నా. అంటే అందులో అవి కూడా పెడతా కానీ ఇప్పుడు ఎక్కువ ఇంట్లో పెడుతున్నా. చల్లగా ఉంటాయి, మధ్యాహ్నం వచ్చి చూసినా కూడా మంచిగా ఉంటాయి అన్నట్లు. ఎందుకంటే కింద మట్టి ఉంటది కదా, చెట్లు ఉన్నాయి, అందుకోసం చల్లగా ఉంటాయని ఇంకా ప్రతి తొట్టిలో ఇట్లా పెడుతున్నా. చూపిస్తారా అండి ఇంకా ఏమి ఇట్లా పెట్టినా నేను చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇది కుండది, పలిగిపోయింది కదా, ఇది చిన్నగా ఉంది, నాకు ఇక చెట్లు పెట్టడానికి రాదు కదా, ఇట్లా నీళ్ళు పోసి పెడితే బాగుంటుందని ఇట్లా పెట్టినా. ఇది చూడండి, పిట్టెలు అయితే ఇందులో ఎంత మంచిగా కూర్చొని తాగుతావో. ఇగో ఇది ఇంత ఇసురం ఉంది కదా, చిన్న చిన్న పిట్టెలు వస్తాయి కదా, ఇక్కడ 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 2-3 కూర్చొని తాగుతాయి, ఇంట్లో స్నానం చేస్తాయి కూడా అవి. ఈసారి వీడియో తీస్తా అవి, అది కూడా ఇంట్లో నిండా పోస్తా కదా, ఇగో నిండా తక్కువైనాయి, నేను పొద్దున పోసిపోయినా తక్కువైనాయి. ఇది ఇసూరం ఉంది కాబట్టి ఆ చిన్న చిన్న పిచ్చుకలు ఉంటాయి కదా ఇండ్లలో తిరిగేటివి, అవి స్నానం చేస్తాయి, చాలా మంచిగా అనిపిస్తుంది, బాగుంటుంది. నాకైతే చూస్తుంటే మన ఊర్లల్లో చెరువులల్లో అట్లా ఉంటుంది కూడా, అట్లా అనిపిస్తుంది అసలుకు. ఇసురం ఉంది కాబట్టి అట్లా చేస్తాయి అవి. ఇక్కడ చూడండి, గోధుమ గడ్డి కూడా వచ్చింది, తీసుకోవాలి. ఇది ఖాళీ అయింది. ఇక చూడండి, నేను నాకు ఏం దొరికినా కూడా పోసి పెడతాను. ఇందులో అయిపోయినాయి, స్టీల్ది ఇది, కాకపోతే ఇంట్లో వేడిగా ఉంటాయని ఎక్కువ పెట్టాను ఇవి నేను. ఇది మట్టి కాబట్టి మట్టిలో ఉంటుంది, చల్లగా ఉంటాయని పోసి పెడతా. ఇంకా వీటి ఇష్టము, ఇక ఏమి ఇట్లనే తాగకోకని అట్లా పెట్టేస్తా. ఇక చూడండి, ఇట్లా పెట్టేస్తే పొద్దున పెట్టినా అయిపోయినాయి, మళ్ళీ పెడుతున్నా. ఇక్కడ గోధుమ గడ్డి ఉంది, తోటకూర ఇదంతా ఉంది కదా. ఇంకొకటి పెట్టినా చూడండి, ఇక్కడ ఇంట్లో కూడా సగం అయిపోయినాయి, మళ్ళీ పోస్తా. అంటే చెట్లకు నీళ్ళు పోస్తా కదా, అట్లనే పోస్తా అన్నట్లు అన్నిట్లో కూడా. ఇంకా సపరేట్ దీనికోసం ఏం రాను కదా, సపరేట్ అయినా కూడా అప్పుడైనా కూడా నేను చెట్లు పెట్టక ముందు కూడా గోడల మీద పెడుతుంటే అన్నట్లు, చిన్న చిన్న మట్టి కుండలులా చీపలులా, ఇదే నాకు వేస్ట్ ఏమైనా ఉంటే అందులో పెట్టేస్తుంటే ఇంకా అదే అలవాటు. ఇంకా నేను కోళ్ళకు కూడా ఇంకా విత్తనాలు అవన్నీ వేస్తా కదా, నీళ్ళు ప్రతిరోజు కోళ్ళకు పెడతా. అరే కోళ్ళకే కాదు, పైన కూడా కాకులు వస్తాయి, పావురాలు వస్తాయి, పిట్టెలు వస్తాయి కదా, వాటికి కూడా పెట్టాలి కదా, వాటికి కూడా ఏడ దొరకవు కదా ఎండాకాలం నీళ్ళు అని ఇట్లా పెడతా నేను. మనకు ఎట్లా దూపు అవుతుందో వాటికి కూడా అట్లే అవుతుంది కదా. ఇక్కడ చూడండి, ఈ తోటకూర చెట్లు ఉన్నాయి నిండుగా. ఇందులో చూడండి ఏం పెట్టినానో, కొబ్బరి చిప్ప పాతది ఉంటుంది కదా మనం దేవుని దగ్గర కొట్టింది, అది మెల్లగా కొబ్బరి మొత్తం తీసుకొని ఇట్లా కొబ్బరి చిప్ప ఇది కూడా పెట్టి ఇక చెట్ల మధ్యలో ఇట్లా లోపలికి కుచ్చుతా అన్నట్లు. ఎందుకంటే ఈ నీడ పడుతుంది కదా చెట్లది, నీడ పడుతుంది, ఇది లోపలికి ఉంటుంది, ఇట్లా లోపలికి ఉంటుంది కాబట్టి ఇందులో కూడా చల్లగా ఉంటాయి నీళ్ళు. మనం కూడా ఎండాకాలం చల్లగా ఉంటేనే తాగుతాం కదా, వాటికి కూడా చల్లగా ఉండాలి కదా, అట్లా అని నాకు పెడతా అన్నట్లు. మనం ఎట్లా కోరుకుంటామో అవి కూడా అట్లే కోరుకుంటాయి కదా. అదే అయిపోయినాక ఇక చూడండి, నేను కొబ్బరి బొండ ఈ రోజే తాగిండు మా సంతోష్. చూడండి ఇగో ఇది కూడా రెండు పచ్చలు చేసి ఇట్లా తీసుకొచ్చిన. ఇక చూడండి నీళ్ళు ఇప్పుడే వస్తున్నాయి ఇందులో కూడా చల్లగా ఉంటాయి నీళ్ళు. ఇంకా చూడండి ఇక్కడ కూడా ఇంకొకటి ఇట్లా రెండు పచ్చలు చేసి ఇట్లా పెట్టేసినామంటే వాటికి ఇంకా అవి అడగవు కదా మనని. మనం ఇట్లా పోసినామంటే ఎంత మంచిది, అవి వచ్చి తాగుతుంటాయి. ఇది చూడండి ఎన్ని నీళ్ళు పట్టినాయి. ఇది పచ్చిగా ఉంది కాబట్టి చల్లగా ఉంటాయి నీళ్ళు, ఏమి కారని కూడా కారవు కదా. మనం ఇంకా అవి ఇవి స్టీల్వి పెడితే వేడవుతాయి నీళ్ళు, ఇట్లాంటివి పెట్టినామంటే బాగుంటుంది. ఇంకా చూడు నేను వీటికి విత్తనాలు కూడా వేస్తా, అవి తిని నీళ్ళు తాగిపోతాయి, అవి కూడా చూపిస్తారండి. చూడండి ఇవి తైదలు, ఇవి బియ్యము, జొన్నలు కూడా వేస్తా, జొన్నలు అయితే ఇప్పుడు లేవు. ఇవి చూడండి ఫస్ట్ వేసినాయి అయిపోయినాయి. ఇగో సంతోష్తో నేపిస్తా నేను. ఏనన్న ఇక్కడ పోయి కొన్ని పోయి, ఎందుకంటే సంతోష్ కింద కోళ్ళకు కూడా ఇట్లనే వేస్తాడు. కోళ్ళు అయితే మీన్కి ఎగబడి తింటాయి ఆయన దగ్గర. ఇంకోటి కోళ్ళకి వేస్తే పిచ్చుకలు కూడా తెలుసా గుంపులు గుంపులు వస్తాయి. సంతోష్ కూర్చుంటే బియ్యం వేస్తాడు కదా, ఉడతలు వస్తాయి. ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు మాకైతే. సంతోష్ చూడు అలవాటు ఆయనకు ఇట్లా వేయడము. ఇంకా మనం ఇట్లా వేసినామంటే అవి కూడా వస్తాయి, ఇవి తింటవి, నీళ్ళు తాగుతాయి, పోతాయి. అందుకోసమని కొన్ని ఇట్లా పైన వేస్తా, కింద కోళ్ళకి వేస్తా కదా, అదే అలవాటు నాకు. ఇంకా పైన కూడా ఇవి తిరుగుతాయి కదా, వీటికి వేయాలి కదా అని. ఎందుకంటే వీటికి రోజు నేను నీళ్ళు పోస్తా, ఈ విత్తులు వేస్తా అన్నట్లు. ఇంకా పైన కూడా వస్తాయి కదా అని ఇట్లా వేస్తా. ఇంకొకటి పురుగులు కూడా ఏమన్నా ఉంటే, పిచ్చుకలు ఉంటే ఇవి తింటాయి కదా, ఆ చెట్లలో నీళ్ళు తాగుకుంటే పిచ్చుకలు ఆ పురుగులు కూడా తినేస్తాయి అన్నట్లు. మనకు అది కూడా ఒకటి మంచి పని. ఆ పురుగులు కూడా రానియవు, ఆకులు తింటాయి కదా పురుగులు, ఆ పురుగులు కూడా తింటాయి. అవి ఆకు తినే పురుగులు ఉంటాయి అన్నట్లు, ఇంత ఇంత ఉంటాయి, పచ్చగా ఉంటాయి, నల్లగా ఉంటాయి. మనకు ఆకు తినేది కనిపిస్తే కానీ ఒక్కొక్కసారి మనకు దొరకాయి అన్నట్లు. అందుకే కొబ్బరి చిప్పలు అవన్నీ నేను చెట్ల మధ్యలో పెట్టేస్తా కదా, అవి నీళ్ళు తాగనీకి వస్తాయి కదా, అవి కనిపెడతాయి అన్నట్లు. పురుగు ఏడ ఉంది అని కనిపెట్టి అవి తినేస్తాయి. అది ఒకటి మంచి పని చేస్తాయి మనకు. అవి నీళ్ళు పోసినందుకు అవి మనకు ఒక మంచి పని చేసి పోతాయి అన్నట్లు. వీటికి ఆహారంగా పురుగులు తింటాయి, మనకు కూడా ఒక పని లేకుండా చేస్తాయి అన్నట్లు. చూసిండ్రు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్. మేము ఎట్లా చేసినామో కామెంట్లు చేయండి.